హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ అనేది అప్లోడ్ చేయక. నేనైతే చిన్న రసాలు తీసుకున్నానండి. దగ్గర దగ్గర పదిహేను అయినా ఉంటాయి చిన్న రసాలు. ఇవి పైనంతా కడిగేసి శుభ్రం చేసుకొని పైనంతా తొక్కంతా తీసుకొని ఇలా మొత్తం అంతా తురిమేది ఉంటే కనుక ఇలా సన్నగా తురుముకోవాలండి. ఇది ఇలాగా తురుముకోవడం ఏంటంటే మనకు వన్ ఇయర్ మొత్తం మనకు మామిడికాయలు దొరకవు కాబట్టి దొరికినప్పుడు ఇలా తురిమేసుకొని వన్ ఇయర్ అయినా ఉంటుందండి. నేను చూపించిన విధంగా మీకు రసాలు అనేవి దొరికితే, ఏదైనా పుల్లటికాయలు ఏవైనా దొరికినా కానీ ఇలా నిల్వ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటప్పుడు ఉపయోగించుకోవచ్చండి. నేనైతే మొత్తం అంతా ఇలాగ తురుముకున్నానండి. టెంకలు అయితే కనుక టెంకలు కూడా పాడేయాల్సిన అవసరం లేదు. కొంచెం పసుపు ఉప్పు కలిపేసి ఎండబెట్టుకుంటే కనుక మనం ఎప్పుడైనా పప్పులో వేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే పెద్ద ప్యాన్ తీసుకున్న దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. తురుము పెట్టుకున్న మొత్తం మామిడి తురుము అంతా వేసేసుకొని నేనైతే టెంకలు అయితే ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం సేపు ఉంచి తీసేసానండి. టెంకలు అనేది మీకు కావాలంటే కనుక టెంకలు కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. మరీ బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం రంగు మారితే సరిపోతుంది. పొయ్యి మీద పెట్టడం అంటే ఏంటంటే కొంచెం పచ్చివాసన పోతే కనుక ఆయిల్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో సాల్ట్ అనేది వేయాల్సిన కూడా అవసరం లేదండి. మీకైతే కనుక మామిడికాయలు దొరికితే కనుక కంపల్సరీ ఇలా ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా పులిహోర చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది, పప్పులు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా ఎండలు బాగా ఉన్నప్పుడు కూడా దీంట్లో కొంచెం ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ వేసేసి వడియాల కింద కూడా పెట్టుకోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. నేనైతే కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని దోరగా వేయించుకుంటున్నానండి. సిమ్లోనే ఉంచుకొని ప్రాసెస్ అనేది చేయాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి మామిడి తురుము ఇప్పుడే మామిడికాయ ఇంతో తురిమి చేసినట్టే ఉంటుంది. అదే టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ అనేది అయితే మారదు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ఇంకా మామిడికాయతో రెసిపీస్ చాలా పెడతాము. మీకు నచ్చితే కనుక మా వీడియోస్ చూసి ఒక్కసారి లైక్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా దోరగా వేయించుకుని చల్లారిన తర్వాతే గాజు బౌల్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో కానీ పెట్టేసుకుని డీప్లో పెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. నేనైతే కనుక ఇయర్ పార్ట్ ఇయర్ అంతా వస్తుందండి ఇలా చేసుకుంటే. Please subscribe my channel.